ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కర్నూలు బస్ ప్రమాదం పంతొమ్మిది మందిని బలి తీసుకుంది. ఇరవై ఏడు మంది ప్రమాదం నుండి తప్పించుకున్నారు. అయితే ప్రమాదం ఎలా జరిగిందనేది సస్పెన్స్ గా మారింది. రోడ్డుపై పడి ఉన్న బైకే ప్రమాదానికి కారణమా? పోలీసుల అదుపులో ఉన్న బస్ డ్రైవర్లు ఏం చెప్పారు? ప్రమాదంపై అధికారుల వర్షన్ ఏంటి? అటు మృతదేహాల గుర్తింపు, కుటుంబ సభ్యులకు అప్పగింత ప్రక్రియ ఎంతవరకు వచ్చింది?
కర్నూలు బస్సు ఘోర ప్రమాదం ఎలా జరిగిందనే దానిపై రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే బస్సు డ్రైవర్లిద్దరినీ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. రోడ్డుపై పడున్న బైకును ఢీకొట్టినట్లు బస్సు డ్రైవర్ చెప్పినట్లు పోలీసులు వెల్లడించారు. బైక్ పై నుంచి బస్సు దూసుకు వెళ్లడంతో మంటలు చెలరేగాయని డ్రైవర్ చెప్పాడు. దీంతో బస్సు ప్రమాదానికి ముందే రోడ్డు ప్రమాదంలో బైక్ పడిపోయి ఉండొచ్చని పోలీసులు అభిప్రాయపడ్డారు. ప్రమాదానికి గల కారణాలపై అన్ని కోణాల్లో విచారణ జరుగుతోందన్నారు కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్. ఇదిలా ఉంటే ఒకవేళ బైక్ ప్రమాదం ముందే జరుగుంటే నేషనల్ హైవే సిబ్బందికి ఎవరూ సమాచారం ఇవ్వలేదా, లేక సమాచారం ఇచ్చినా సిబ్బంది నిర్లక్ష్యం వహించారా అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఇక డ్రైవర్ చెప్పిన ప్రకారం బైకును ఢీకొట్టి దూసుకువెళ్లడంతో బస్సులో మంటలు చెలరేగుంటాయని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే బస్సులో ప్లాస్టిక్ భాగాలు, రెగ్జిన్, కాటన్ మెటీరియల్తో సీట్లను తయారు చేయడం వల్ల తేలిగ్గా మంటలు అంటుకుని భారీగా వ్యాపించాయి. బస్సు ఆయిల్ ట్యాంకుకు మంటలు అంటుకుని మరింత చెలరేగినట్లు తెలుస్తోంది. ప్రమాదం తర్వాత బస్సు భాగాలు దెబ్బతినడంతో ఎమర్జెన్సీ మార్గాలు, కిటికీలు తెరుచుకునే అవకాశం లేకపోవడం కూడా ప్రమాద తీవ్రతకు కారణంగా తెలుస్తోంది. మరోవైపు కర్నూలు బస్సు ప్రమాదంపై ఏపీ ప్రభుత్వం సీరియస్ అయింది. ఈ క్రమంలోనే ఉలిందకొండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కాగా బస్సు డ్రైవర్లు శివనారాయణ, ముత్యాల లక్ష్మయ్యను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇద్దరిపై one twenty five clause A, one nought six clause one సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. వేమూరి కావేరీ ట్రావెల్స్ యాజమాన్యంపైన కేసు నమోదు చేస్తామన్నారు పోలీసులు. అటు ప్రమాద స్థలాన్ని పరిశీలించిన ఏపీ హోంమంత్రి అనిత అన్ని కోణాల్లో దర్యాప్తు జరుగుతుందన్నారు. పదహారు ఫోరెన్సిక్ టీంలతో విచారణ జరుగుతుందని, కేవలం డీఎన్ఏ టెస్టుల కోసమే పది టీమ్స్ ఏర్పాటు చేశామన్నారు. ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చాక సీరియస్ యాక్షన్ ఉంటుందన్నారు హోంమంత్రి అనిత.
ఎందుకంటే ఇది ప్రాపర్ వేలో జరగాలి. ఎందుకంటే ఇది ఒక యాక్సిడెంట్. ఆ ఇన్సూరెన్స్లో సంబంధించిన తర్వాత విషయాల్లో కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకూడదు. ఏ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి డెడ్ బాడీ ఆ ఫ్యామిలీకి చేరాలి, వాళ్ళు దహన సంస్కారాలు చేసుకుంటారు కాబట్టి.
ఇక ఫోరెన్సిక్ టీంల ఆధ్వర్యంలో పోస్టుమార్టం నిర్వహించిన అధికారులు గుర్తుపట్టలేనంతగా కాలిపోవడంతో డీఎన్ఏ టెస్టుల ప్రక్రియ కొనసాగిస్తున్నారు. ప్రమాదం తర్వాత సీట్ల నెంబర్ల ఆధారంగా కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వగా వారి డీఎన్ఏలతో సరిపోల్చిన తర్వాత మృతదేహాలను అప్పగించనున్నారు అధికారులు. మొత్తంగా కారణాలేవైనా, నిర్లక్ష్యం ఎవరిదైనా కర్నూలు బస్సు ప్రమాదం పంతొమ్మిది మందిని బలి తీసుకోవడం తీవ్రంగా కలిచివేస్తోంది. రెప్పపాటులో ఊహల కందని మహావిషాదం చోటు చేసుకుంది.